శ్రీ VNR న్యూస్ కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు పాలనలోని దివ్యాంగులకు ఆదరణ. ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు పాలనలోని దివ్యాంగులకు ఆదరణ లభిస్తుందని దివ్యాంగుల సంక్షేమ సంఘం నిర్వాహకులు రెడ్డి శేఖర్ నాయుడు, ఇర్షాద్ రెడ్డప్ప, అన్నాస్వామి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు ఇటీవల దివ్యాంగులకు వరాలు ప్రకటించిన నేపథ్యంలో సోమవారం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. చంద్రబాబు నాయుడుకు ఎప్పుడూ రుణపడి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాళ్ళు కోచియా
ఉంటారు, పోయింది.
యో ఓ సుందరం స్వామి, నేను సపోర్ట్ ఉండారా? మా ఎత్తేదే ఎత్తేది మీకు.
ఏంటా?
అతే అంకుల్, మా పెద్ద ఆయనకి వేయాల పోయి. चलो वहीं चलो, तुम्हें ऊपर चलो बोल तो. लो ఇట్సాదా ఇట్సాదా
ఎవరు ఉండారు ఈడ? మీరే ఉండారు అంటమో. ఎవరు ఉన్నారు?
అన్నా.
మీరే ఉన్నారు. తీయండి. అదే తీసే కదా. ఇప్పుడు పదహారు మంది పోయినా వచ్చినాం, నిలుచుకొని చనిపోతాం. అందరూ వచ్చేది ఆ నిలుచుకునేది. ఆ బాణన్న పోయిన వాళ్ళు
<laughs>
కొట్టినాడు, ఎడ కొట్టినాడు.
लो लो ఏనా लो
మన వల్లే ఇబ్బంది వచ్చిందంటారనా?
क्या इरशाद दा, हमें कहाँ ही था वो क्या संबंध था तुम्हें टेंशन.
వాళ్ళు అనుకుంటే మనమేం అడ్డమున్నామేనా?
కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఈరోజు యాభై రూపాయలు ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో వికలాంగులకు అందరికి కూడా యాభై రూపాయలు పెన్షన్ ఉంది. ఆ పెన్షన్ ఈరోజు ఆరు వేల రూపాయల దాకా తీసుకుని వచ్చిన ఘనత ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు ఒకడే. ఏ ప్రభుత్వంలో కూడా ఎవరు కూడా మన వికలాంగుల గురించి పట్టించుకుని దాఖలాలు ఎక్కడా లేదు. అదేవిధంగా మనం కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారు చేసుకోగలిగితే ఈరోజు ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలు పెంచేదానికి సంసిద్ధంగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా మనకందరికి కూడా పదివేల రూపాయలు ఇస్తాననేసి కూడా చెప్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఆయనకు రుణపడి ఉన్నాము. ఈరోజు మనకు ఏడు వరాల్లాగా ఇచ్చాడు. అవి కూడా ఇప్పుడు రేపటి మనకు ఇప్పటి నుంచి బస్సులు కూడా ఫ్రీ, వికలాంగులకు అందరికి కూడా బస్సుల్లో ఫ్రీ. జనవరి నుంచి జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. రెండోది వచ్చి మనకు లోన్లు కూడా సబ్సిడీ లోన్లు ఇప్పుడు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఏ విధంగా ఇస్తున్నారో, మైనార్టీలకి ఎట్లా ఇస్తున్నారో పావులా వడ్డీతో, అదేవిధంగా వికలాంగులకు కూడా ఇస్తున్నాడు. మనం కూడా వికలాంగులు కూడా స్పోర్ట్స్ ఆడేదానికి కూడా మనకు కూడా దాన్ని అన్ని రకాలుగా మనకు మనకు స్టేడియం కానీ దాని పరికరాలన్నీ కూడా ఉచితంగా అందజేస్తున్నాడు. ఈ మనకు ప్రతి మండలానికి ఒక మండల కమిటీ కూడా భవనం, వికలాంగులకు ఒక భవనం మన సమావేశం నిర్మించుకోవడానికి కూడా ఒక భవనం కూడా నిర్మా నిర్మాణానికి కూడా ఆయన మనకు ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి ఎవరు కూడా ఇంతవరకు ఈ సమాజంలో ఉండేది వెనకబడి ఉండేది ఎవరు అంటే ఒక వికలాంగులే. వాళ్ళ గురించి పట్టించుకునేవాడు ఎవరూ లేరు. ఆ ఎలక్షన్ టైంలో వస్తారు, మీకు ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్తారు, మళ్ళీ మనం ఎక్కడున్నామని కూడా తెలియదు. గత ప్రభుత్వంలో కనీసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన మూడు వేల రూపాయలు తప్ప ఒక రూపాయి కూడా మనకి పెంచినటువంటి దాఖలాలు లేవు. మనం ఉండామనేది కూడా గుర్తించింది కూడా దాఖలాలు లేవు. అదేదో చంద్రబాబు
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు. Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Nara Chandrababu Naidu గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
పెద్ద ఆయన ఫోటో తీయండి, బాగుంటుంది ఆడ.
పెద్ద ఆయన
उनके तीन निकल रहे, ये भी निकल तीन तीन निकलता हूँ भाई क्या
రాలేదా? రాలేదా?
అత్యామంటే చేతులు అట్ట పెట్టారు వాళ్ళు పాలు పోయేటప్పుడు.
यार ये वीडियो होना क्या? కాలు ఇటు తిప్పుయా, కాలు ఇటు తిప్పు. నికల్.